గోపాలరావు పల్లిలో దాదాపుగా తన జీవితాంతం ఒక ఆశయం కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఒక కళ ఉంటుంది ప్రజలకు. ఆర్థిక అసమానతలు లేని, పీడన లేని సమాన హక్కులు అనుభవించుకుంటూ ప్రశాంతంగా జీవించాలని ఒక మానవ కోరిక ఉంటుంది. ఆ కోరికను సాకారం చేయటం కోసం కడారి సత్యనారాయణ రెడ్డి కోసా పేరుతో మొత్తం జీవితం అంతా ఉద్యమంలో, ఆ కొండల్లో, కోనల్లో, ఆ గుట్టల్లో, పర్వతాల్లో ఎత్తులెక్కుతూ, దిగుతూ, కింద పడుతూ, మళ్ళీ లేస్తూ, ఆకలికి దప్పికలకు తట్టుకొని 43 సంవత్సరాల జీవన ప్రయాణం కొనసాగించి అటువంటి మహోన్నతమైన వటవృక్షాన్ని ఒక్క తూటాతో భారత హోంశాఖ మంత్రి ఒక్క తూటాతో ఆయనను అంతమొందించి ఇవాళ పాలిథిన్ కవర్లో చుట్టి ప్రజల చేతిలో పెడితే ప్రజల కన్నీటి ప్రవాహం ఇప్పటికైనా ఈ జనసందోహాన్ని చూసి కళ్ళు తెరవాలని ఇప్పటికైనా ఆశిస్తూ ఉన్నాం. ఆ రక్తదాహం ఏదైతే ఉందో 21 నెలలుగా కొనసాగిస్తున్న ఈ దాహం ఇంకా తీరలేదని మరింత మందిని ఎక్కడో సరిహద్దుల్లో ఉండే సరిహద్దు బలగాలను కాశ్మీర్లో ఇతర దేశాలతో పోరాడటానికి, కాశ్మీర్లో టెర్రరిస్టులతో పోరాటానికి అక్కడ మోహరించిన ఆ భారత సైన్య బలగాలను దండకారణ్యంలో దింపి ఇంకా మరింత మందిని మరింత మందిని చంపేసే లక్ష్యంతో తీసుకురావటం జరుగుతూ ఉంది. అయితే పోలీసులకు కానీ సైన్య బలగాలకు కానీ చంపే అధికారం ఉంటుందా అని వాళ్ళు ఆలోచించాలి. ఇట్లా నేరం చేసితే లేదా ఏదైనా నింద ఆరోపించబడితే చంపటం ఒక్కటే మార్గమేనా అని సమాజం ఇవాళ ఆలోచించాలి. వాళ్లే కనుక ఆ దండకారణ్యం నుంచి ప్రజలను ఇక మిగిలింది చైతన్యం పరిచి భారత ప్రభుత్వానికి నిరాయుధులైన ప్రజలు ఎదురుగా నిలిచి ఆ మారణ కాండను నిలువరించాల్సిన, ఆపాల్సిన కర్తవ్యం తక్షణమే ఆవిష్కృతమయ్యింది. భారత ప్రభుత్వం అంతిమ యుద్ధం ప్రకటించింది. దేనికోసం, ఎందుకోసం ఆ అంతిమ యుద్ధం? కేవలం అక్కడ ఉన్న ఖనిజ సంపదను, అక్కడ ఉన్న సహజ సంపదను, వనరులను, మినరల్స్ను భూగర్భం నుంచి తవ్వి అవి కేవలం బడా పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు కట్టబెట్టడం కోసం ఇంత కుట్రలు పడుతుంది భారత ప్రభుత్వం. భారతదేశంలో ఉన్న మొత్తం ఐరన్ ఓర్లో 23% పైగా కేవలం ఛత్తీస్గఢ్లోనే ఉంది. ఆ ఇనుప ఖనిజాన్ని తవ్వుకపోవాలి. అక్కడ ఉన్న 29 దండకారణ్యంలో కేవలం ఛత్తీస్గఢ్లో ఉన్న 29 ఖనిజాలను తవ్వుకపోయి పెట్టుబడిదారుల చేతిలో పెట్టాలనే లక్ష్యంతో వందలాది మందిని, వేలాది మందిని భారత ప్రభుత్వం చంపేస్తున్నారు. పేద ప్రజలకు, ఆదివాసీలకు, దళితులకు, గిరిజనులకు పెను ప్రమాదంగా మారింది ఈ భారత ప్రభుత్వం. ఇప్పుడు భారత ప్రభుత్వమా, భారత ప్రజల గెలవాల్సింది అని ప్రజలు తేల్చుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. అంతిమ యుద్ధం ప్రభుత్వం ప్రకటించాల్సింది ప్రజల ఆ అంతిమ యుద్ధంలో.
కలలు కన్న రాజ్యం ఎప్పుడు వస్తుందో గాని కడుపు మంట రగిలి అగ్ని జ్వాల, మంటల్లో శత్రువు కొడుకు మాడి బూడిదైపోవాలే కొడుకా, మాడి బూడిదైపోవాలే కొడుకా, మాడి బూడిదైపోవాలే కొడుకా.
ఎత్తుకొండొచ్చిరా కొడుకా, ఇంత చేపల్లో నిన్ను చుట్టి కొడుకా, నిన్ను ఈడ్చుకుంటొచ్చిరా కొడుకా. ఎక్కడండి రమ్మ ఏడి రాజీవుడు ఎక్కడండి ఆడి చెన్నారెడ్డి ఎక్కడండి ఆడి చెన్నారెడ్డి ఎప్పుడలేరు కొడుకా నిలువెత్తు సూపాన్ని కూల్చుతామంటూ, నిలువెత్తు సూపాన్ని కూల్చుతామంటూ, నిలువెత్తు సూపాన్ని కూల్చుతామంటూ. కలలు కన్న రాజ్యం ఎప్పుడు వస్తుందో గాని కడుపు మంట రగిలి అగ్ని జ్వాలలాయే, కడుపు మంట రగిలి అగ్ని జ్వాలలాయే, కడుపు మంట రగిలి అగ్ని జ్వాలలాయే. మంటల్లో శత్రువు కొడుకా మాడి బూడిదైపోవాలే కొడుకా. మంటల్లో శత్రువు కొడుకా మాడి బూడిదైపోవాలే కొడుకా. మాడి బూడిదైపోవాలే కొడుకా. మాడి బూడిదైపోవాలే కొడుకా. మాడి బూడిదైపోవాలే కొడుకా.
మొత్తం ఫాసిస్ట్ దశకు చేరుకున్న మత రాజకీయం, మతాన్ని నడిపిస్తున్న బీజేపీ ప్రభుత్వం హత్యాకాండకు ఎవరు అడ్డం వచ్చినా, అది ఆదివాసీలు అడ్డం వచ్చినా, అది మావోయిస్టులు అడ్డం వచ్చినా, పర్యావరణం అడ్డం వచ్చినా లక్షలాది చెట్లను నరికేస్తా ఉన్నారు. మొత్తం దండకారణ్యాన్ని బూడిద పాలు చేయబూనింది. వచ్చే తరాలకు ఏ సంపదను మనం వారసత్వంగా ఇస్తాం? వచ్చే జనరేషను ఆక్సిజన్ పీల్చుకునే అవకాశం ఉంటుందా? ప్రజలు ఎన్నో సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. ఆకలితో, పీడనతో, దారిద్ర్యంతో, అసమానతలతో, తిండి లేక, బట్ట లేక, నీడ లేక, పొట్టకింత కూడి లేక ఇంతగా సతమతమవుతున్న ఈ ప్రజలకు, ఆ ప్రజల సమస్యలకు పరిష్కారం కనుక్కోదు. కానీ అది కనుక్కున్న నాడు భారతదేశం అభివృద్ధి పంథాలో నడుస్తూ ఉంది. కనుక మావోయిస్టులను చంపడం అనేది వదిలిపెట్టాలి. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. దండకారణ్యంలో 3 క్యాంపులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తాం.
మంచి మల్లె లేరినాము, మేము మాల గట్టి తెచ్చినాము. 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 భూమి ఆకాశము తెలిసి ఉంటుంది, మీ త్యాగ ఫలితమే కిరీటమవుతుంది. బిడ్డలు మా బిడ్డలు, వీరులు రణధీరులు. బిడ్డలు మా బిడ్డలు, వీరులు రణధీరులు. బిడ్డలు మా బిడ్డలు, బిడ్డలు మా బిడ్డలు, వీరులు రణధీరులు. బిడ్డలు మా బిడ్డలు, వీరులు రణధీరులు. ఏం జరుగుతున్నదో కర్ర.